బనకచర్లపై కేంద్ర జలసంఘం లేవనెత్తిన అంశాలపై 2-3 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం సమాధానాలు ఇవ్వనుంది. ఈ మేరకు జలవనరుల శాఖ అధికారులు సీఎం చంద్రబాబుకు నివేదించారు. ప్రాజెక్టు వల్ల ఎగువ రాష్ట్రాలకు నష్టం లేదని పునరుద్ఘాటించిన చంద్రబాబు ఆ విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలని ఆదేశించారు.
పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకు సంబంధించి కేంద్ర జలసంఘం అనుమానాలను 2-3 రోజుల్లో నివృత్తి చేయనున్నారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబుకు శనివారం జలవనరుల శాఖ అధికారులు తెలియజేశారు. సీఎం తన క్యాంపు కార్యాలయంలో జలవనరుల శాఖ ప్రాజెక్టుల పురోగతిపై సమీక్షించిన సందర్భంగా ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. పోలవరం బనకచర్లకు సంబంధించిన తాజా పరిణామాలను అధికారులు వివరించారు. ప్రాజెక్టు ప్రీ ఫిజిబిలిటీ నివేదికను పరిశీలిస్తున్న కేంద్ర జలసంఘం రాష్ట్రానికి లేఖ రాసిందని, అందులో కొన్ని ప్రశ్నలు లేవనెత్తిందని జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయిప్రసాద్ తెలిపారు. 3 రోజులుగా వాటిపై కసరత్తు చేస్తున్నామని, అన్ని ప్రశ్నలకు సమాధానాలు దాదాపు కొలిక్కి వచ్చాయని, 2-3 రోజుల్లో వాటిని కేంద్ర జలసంఘానికి నివేదిస్తామని వెల్లడించారు. ఆ లేఖ వెళ్లిన తర్వాత 2-3 రోజులకు ఢిల్లీ వెళ్లి కేంద్ర జలసంఘాన్ని సంప్రదించాలని భావిస్తున్నట్లు సాయిప్రసాద్ చెప్పారు. అక్కడే ఉండి వారి అనుమానాలన్నీ నివృత్తి చేసి వస్తామని చెప్పారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఎవరికీ నష్టం లేదని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలని సీఎం సూచించారు. ఈ ప్రాజెక్టుపై తప్పుడు ప్రచారం సాగుతోందని, ఎగువ రాష్ట్రాలకు ఎలాంటి ఇబ్బంది లేదని సాధికారికంగా ప్రజలకు అర్థమయ్యేలా వివరించాల్సి ఉందని ముఖ్యమంత్రి అధికారులకు స్పష్టం చేశారు. కేంద్ర జలసంఘం లేవనెత్తిన సందేహాల్ని ఓసారి పరిశీలిస్తే వందేళ్లలో 75 సంవత్సరాల పాటు నీళ్లు అందుబాటులో ఉండే పరిస్థితుల్లో బనకచర్లకు 200 టీఎంసీల నీటి మళ్లింపునకు ఎంతవరకు అవకాశం ఉంటుందని ప్రశ్నించింది. గోదావరి ట్రైబ్యునల్ అవార్డులో 75% విశ్వసనీయత వద్ద అన్ని రాష్ట్రాలు నీటిని వాడుకుంటే పరిస్థితులు ఎలా ఉంటాయని అడిగింది. వరద జలాలను పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజీకి కాలువ ద్వారా 18,000 క్యూసెక్కులు మళ్లించేందుకు ఎంతవరకు అవకాశం ఉంది? వరద జలాలను ఎలా లెక్కిస్తారు? ట్రైబ్యునల్ అవార్డుకు అనుగుణంగా అవి ఉన్నాయా అని సందేహాల్ని లేవనెత్తింది. 200 టీఎంసీల గోదావరి జలాలు మళ్లించాలంటే ఆ స్థాయి వరద 129 రోజుల పాటు పోలవరం వద్ద అందుబాటులో ఉంటుందా? పోలవరం వద్ద వరద నీటి లెక్కల ఆధారంగా గోదావరి ట్రైబ్యునల్ అవార్డును పరిగణలోకి తీసుకుని పరిశీలించారా అని ప్రశ్నించింది. ఆంధ్రప్రదేశ్లో జలవనరుల ప్రాజెక్టులు గోదావరి కింద అనుమతులు ఉన్నవి, లేనివి, పూర్తయినవి, నిర్మాణంలో ఉన్న వాటి వివరాలు, ప్రతిపాదిత నీటి వినియోగం గణాంకాలు సమర్పించాలని ఆదేశించింది. రాష్ట్రానికి హైడ్రాలజీ విషయంలో వ్యాప్కోస్ కన్సల్టెన్సీగా ఉంది. కేంద్ర జల సంఘానికి సమర్పించాల్సిన ముసాయిదా జవాబులను వ్యాప్కోస్ బృందం పరిశీలించి మంగళవారం నాటికి తమ సమాచారం ఇస్తామని అధికారులకు తెలియజేసింది. ఆ తర్వాత 2 రోజుల్లో కేంద్ర జల సంఘానికి సమాధానాలు పంపనున్నారు.